Madam, once again very very good morning అండి. మేడం, పాపకి 7 ఇయర్స్, బాబుకి?
ఇద్దరు అమ్మాయిలే మేడం. పెద్ద అమ్మాయికి 9 ఇయర్స్, చిన్న అమ్మాయికి 7 ఇయర్స్.
ఓకే.
సో నేను వాళ్ళిద్దరికి రెగ్యులర్ గా ఇన్విగో అండ్ కొలెస్ట్రామ్ ఇస్తూ ఉంటానండి.
ఏ టైంలో ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు?
నేను వాళ్ళకైతే ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఇస్తాను మేడం. పాలల్లో ముందు కొలెస్ట్రామ్ వేసి కలిపేస్తాను, తర్వాత ఇన్విగో పౌడర్ వేస్తాను. రెండు కూడా పాలల్లోనే వేసిస్తాను. నేను బయట ఎక్కడ ఏవి కూడా యూజ్ చేయనండి. నేను ఎందుకు అవి రెండు ఇస్తూ ఉంటానంటే, వాళ్ళు ఫుడ్ ప్రాపర్ గా తిన్నా తినకపోయినా మన ఇన్విగో కొలెస్ట్రామ్ ఇవ్వడం వల్ల న్యూట్రిషన్ అంతా కూడా బ్యాలెన్స్ అవుతుందండి, ఫుల్ఫిల్ అవుతుంది. వాళ్ళ డే అంతా కూడా ఎనర్జెటిక్ గా ఉంచుకుంటారు. సో వాళ్ళకి అవి ఇచ్చిన తర్వాత ఆ రిజల్ట్ చూసి నేను ఇప్పుడు యాజ్ ఏ మదర్ గా ఇందులో వాళ్ళ హెల్త్ గ్రోత్ చూసి బిజినెస్ ని టేకప్ చేసి వేరే దగ్గర జాబ్ చేసేదాన్ని. ఆ జాబ్ కూడా రిజైన్ చేసి ఇప్పుడు ఫుల్ టైం VESTIGE చేస్తున్నానండి. ప్రతి మదరు కూడా ఇన్విగో కొలెస్ట్రామ్ వాళ్ళ పిల్లలకి ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. Thank you madam.
Super madam, thank you madam.
Wish you wealth అండి.